విశ్వ కథానాయకుడు కమల్ హాసన్ తీరే వేరు. అగ్ర హీరో అనే గర్వం ఇసమంతైనా ఉండదు. మాట్లాడే ప్రతి మాట కూడా హృదయం నుంచి వస్తుంది. ఈ విషయం చాలాసార్లు నిరూపితమైంది. ఇలాంటి సంఘటన ఒకటి తాజాగా మరోసారి జరిగింది. Kamal upcoming movie Bharateeyudu 2 world wide గా జూలై 12న విడుదలవుతోంది. ఈ మేరకు తెలుగు నాట ప్రమోషన్స్ జోరందుకున్నాయి. తాజాగా తెలుగు రిలీజ్ కి సంబంధించి మీడియా సమావేశం జరిగింది. కమల్ తో పాటు సినిమాల్లో కీలక పాత్రల్లో నటించిన siddharth, రకుల్ ప్రీత్, బాబీ సింహ, దర్శకుడు శంకర్ తదితరులు పాల్గొన్నారు. ఇందులో సిద్ధార్థ్ని ఉద్దేశించి కమల్ మాట్లాడుతూ చాలా స్టేజీల మీద siddharth నన్ను తన గురువు అని, ఏకలవ్య శిష్యుడని చెప్తాడు. కానీ నేను గొప్ప కాదు, ఎందుకంటే నాకు కూడా ఒక గురువు ఉన్నాడు, అంతకంటే శక్తి కలిగి ఉంది. అదేవిధంగా ప్రతి వ్యక్తి సినీ జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది siddharth ఒక్కడికే కాదు, నాకు కూడా వచ్చాయి. ఇక ఈ సినిమాతో siddharth రీఎంట్రీ ఇచ్చినట్టే చాలా అద్భుతంగా నటించాడు. అలాగే ఇంకా మోర్ కమల్ హాసన్, మోర్ siddharth రావాలని కూడా చెప్పాడు. ఇక ఈ మాటలకి siddharth కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. రకుల్ ప్రీత్, బాబీ డియోల్ ని కూడా కమల్ పొగిడాడు. కమల్ మాటలకి అక్కడున్న వాళ్ళందరూ ఫిదా అయ్యారు. ఇప్పుడు ఇండియాలో ఎక్కడ చూసినా ఇండియన్ 2 ఎలా ఉంటుందనే విషయం గురించి చర్చ జరుగుతుంది. లైకా ప్రొడక్షన్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించింది.